ఒక అబ్బాయి, అమ్మాయి గనక ఉంటే,
హ్మ్.
ఒక కుటుంబంలో అబ్బాయి, అమ్మాయి గనక ఉంటే, అదేనా నువ్వు చెప్పదలుచుకుంది?
అదే. అదే.
స్టార్ట్ చెయ్యి.
ఇద్దరి మీద ఒకటే ఆలోచన ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మాయి ఇక్కడికొచ్చింది, మనం మన పిల్లలాగా చూసుకోవాలని ఆలోచన ఇక్కడ ఉండదు. అయ్యో! మన పిల్లెళ్లి అక్కడ చేస్తుందన్న ఆలోచన అట్లా ఉంటది గానీ, ఇక్కడికొచ్చి ఈ పిల్ల చేస్తుంది అనేది ఉండదు దృష్టి.
హ్మ్. హ్మ్.
ఈ పిల్ల చేసినా, చేయకపోయినా, ఆ పిల్ల చేయకపోయినా సర్దుకోవాలి.
హ్మ్.
చిన్న పిల్ల అట్లాంటి మనస్తత్వం అట్లా అనుకుంటారు.
హ్మ్.
ఈ పిల్ల చేసినా, చేయకపోయినా ఈ పిల్లని వేరే రకంగా ఆలోచిస్తారు.
అంటే నువ్వు చెప్పదలుచుకుంది ఏంటంటే, వీళ్ళ అమ్మాయిని ఇంకొక ఇంటికి పంపినప్పుడేమో, అమ్మో! మా అమ్మాయి అక్కడ పోయి ఎంతో కష్టపడుతుంది, ఎన్నో పనులు చేస్తుంది, ఇబ్బంది పడుతుంది, మా పిల్ల అక్కడని అనుకుంటారు.
హ్మ్.
అదేనా నువ్వు చెప్పింది?
అంతే.
కోడలు ఇక్కడికి వస్తేనేమో అట్లా అనుకోరు.
హ్మ్.
కోడలు అది చేయట్లేదు, ఇది చేయట్లేదు, ఇంకా సరిగ్గా చేయట్లేదు అనుకుంటారు.
హ్మ్.
అంటే ఇద్దరు ఆడపిల్లలే. వచ్చిన అమ్మాయి, ఇక్కడికి వచ్చిన అమ్మాయి కోడలు కూడా ఆడపిల్లే.
హ్మ్.
వీళ్ళు పంపించింది కూడా ఆడపిల్లే.
అనుకునేది కూడా అత్తలే అనుకుంటారు సహజంగా ఎక్కువగా.
అత్త
ఎక్కువగా అనుకునేది కూడా అత్తలే. ఇప్పుడు అందుకని ఆడోళ్ళ వల్ల నాశనం అవుతుంది అన్న ఉద్దేశము అట్లా వచ్చింది.
హ్మ్. చెప్పు.
అది.
నీకు ఏదనిపిస్తే చెప్పు. తర్వాత చూద్దాం దాన్ని, దాని పరిణామం ఎటు దారి తీస్తుందో చూద్దాం.
హ్మ్. అనేది అత్తే.
హ్మ్.
రెండు వేరు వేరుగా చూసేది ఆడోళ్ళేనే.
హ్మ్.
అందుకని ఆడోళ్ళ వల్ల నాశనం అవుద్ది అన్న నానుడు వచ్చాడు. అందుకని అంటారు అంటున్నా.
అందుకని వచ్చి ఉంటది అంటావు.
ఆ! అది.
అంటే ఈ ఇంటికి వచ్చినప్పుడు ఈ ఇంట్లో కోడల్ని, కూతుర్నేమో ఏమి సరైన బాధ్యతలు అవన్నీ చెప్పదు. కూతురు చేస్తుంటే ఓర్చుకోదు. కానీ కోడలు మాత్రం చేయాలనుకుంటుంది. ఎందుకంటే అత్తా కోడళ్ళు ఇక్కడ, అక్కడ అత్తా కోడళ్ళు.
హ్మ్.
ఏదైనా సరే అత్తా కోడళ్ళ మధ్య వైరుధ్యం.
హ్మ్.
వీళ్ళిద్దరు ఆడపిల్లలే, అత్తా కోడళ్ళు ఇద్దరు.
ఆ! అది. అందుకని ఆడోళ్ళ వలన అని అట్లా అంటారు.
వచ్చి ఉండొచ్చు.
ఆ! ఎందుకో ఆడపిల్లలంటే ఇష్టం ఉండదు మామూలుగా.
హ్మ్.
నాకు ఇద్దరు కొడుకులైనా మళ్ళీ మనవళ్ళే కావాలంటారు కానీ మనవరాళ్ళు ఇష్టం ఉండదు.
నువ్వు ఆడపిల్లవైనా నీకు ఆడపిల్లలు అంటే ఇష్టం ఉండదు.
నాకసలు ఇష్టం ఉండదు.
కారణం చెప్పగలుగుతావా?
ఏమో మరి నా మెంటాలిటీ ఒక్కోసారి నాకే అర్థం కాదు. ఇప్పుడు కాదు, పిల్లలు పెళ్ళిళ్ళు అవ్వకముందే అట్లా అనుకునే మామూలుగానే మా ఆడపిల్లలు ఇష్టం ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మా ఇంటికొచ్చిన ఆడపిల్లకి మా పిల్లే కదా! నేను చేసి పెట్టాలి అట్లా అనిపించేది మళ్ళీ. అదేంటో ఆడపిల్లలేమో ఇష్టం ఉండదు.
హ్మ్.
కానీ కోడళ్ళంటే మా పిల్లలేగా నేను చేసి పెట్టాలి. ఇప్పటికి నా నడుములు పోతున్నాయి. ఆళ్ళకి చేసి పెడతానో లేదో, వాళ్ళకి ఏం చేస్తాను, ఇప్పుడే చేయలేకపోతున్నాను అట్లా అనుకునేదాన్ని. వాళ్ళకి చేసి పెట్టాలి, చేసి పెట్టాలి అట్లా.
హ్మ్.
మరి ఆడపిల్లలంటేనేమో ఇష్టం ఉండదు. మరి అట్లా ఎందుకు అనుకునేదాన్నో కూడా తెలీదు. ఇప్పుడు ఎందుకు మనవరాలు పుట్టినప్పుడు కూడా ఏడ్చాను.
హ్మ్.
మరి గౌతమ్‌ని కొట్టా.
ఎట్లా ఏడ్చావు? ఎందుకు?
ఎందుకంటే <laughs> వాడేం చెయ్యడులే గానీ.
ఏడేం చేస్తాడే? వాడిని కొడితే వాడు ఏం చేస్తాడు? అసలు ఇదేం ఆలోచనే? వాడిని ఎళ్ళి కొడితే ఏం చేస్తాడు? మార్చేస్తాడా?
<laughs>
అబ్రకదబ్రా అని మనవడిని చేస్తాడా? వాడిని ఎందుకు కొట్టేవి?
నాకు బాధ ఆ బాధలో ఎళ్లి వాడిని కొట్టి ఏడ్చా.
హ్మ్. హ్మ్.
వాడేమో నీకేమన్నా పిచ్చా? ఎందుకు ఏమైంది? ఇప్పుడేమైంది? అది ఇది అన్నాడు. ఎందుకంటే ఇంట్లో అందరికి ఆడపిల్లే ఇష్టం.
హ్మ్.
నేనొక్కదాన్నే.
హ్మ్.
అది. హ్మ్.
నీతో పాటు ఏడ్చినోళ్ళు ఇంకెవరైనా ఉన్నారా?
ఏమో నాకు తెలిసి ఎవరు ఉండరేమో.
హ్మ్. అఖిల వాళ్ళ వాళ్ళ అమ్మ కూడా ఏడ్చింది కదా! చాలా అసలు ఘోరమైన, నీకంటే ఘోరమైన స్థితి.
వాళ్ళు ఒకటి చెప్పనండి, వాళ్ళు ముందు నిజంగానే ఏడ్సారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మగపిల్లోడు జనరల్‌గా మగపిల్లోడు, మగపిల్లోడు అనుకో అదొక ఆనందం గదా!
హ్మ్.
నేను నా కొడుక్కి అండలేదు, ఆడపిల్లంటే తల్లికుంటది, కొడుకంటే తండ్రికి సపోర్ట్ ఉంటాడు అన్న మాట చెప్పిన తర్వాత వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అప్పుడు మరి వాళ్ళకట్లా ఆలోచన అట్లా నిజమే అనిపించిందేమో.
హ్మ్.
అది నాకెందుకు
అంటే వాళ్ళకి నువ్వు ఇచ్చిన వివరణ ఏంటంటే నిన్ను అడిగారు వాళ్ళు. ఎందుకు కోరుకుంటున్నావు ఆడపిల్లనంటే, మగపిల్లాడైతే తండ్రికి కాస్త పనుల్లో తోడుగా ఉంటాడు. అందుకని కోరుకున్నానని చెప్పావా?
ఆళ్ళకి చెప్పటం కాదు. నా ఎందుకు అంటే చెప్పా నేనట్లా.
అదే నీ మనసులో అది ఉంది.
అది.
కాస్త చేదోడు వాదోడుగా ఉంటాడు. అన్ని పనుల్లో, కార్యక్రమాల్లో ఆడపిల్ల అయితే సాధ్యం కాదు అని.
ఆ! ఆడపిల్ల అంటే ఇవాళ రేపు ఆడపిల్ల, మగపిల్లోడు అంటున్నారు గానీ ఎంతన్నా ఆడపిల్ల తల్లికి ఒక రకమైన మోరల్ సపోర్టు.
హ్మ్.
ఎన్ని గొడవల్లో ఆళ్ళ అమ్మకి, కూతురికి పడదని ఎంత అనుకున్నా ఆ ఆడపిల్లే సపోర్ట్ ఉంటది తల్లికి మోరల్‌గా.
హ్మ్. హ్మ్.
అది ఇక ఆడపిల్ల కాబట్టి నాకు తెలుసు.